అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో మనం భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పురాతన శివాలయంలో ఒకటైనటువంటి ambarnath శివాలయం గురించి మనం తెలుసుకుందాం. ఈ ambarnath శివాలయం ముంబై మరియు thane సమీపంలో ఉన్నటువంటి అతి పురాతనమైన శివాలయం. దీనిని 1060లో నిర్మించారని మీకు తెలుసా? ఈ శివాలయాన్ని భారతదేశంలో అంబరేశ్వర్ శివాలయం అని కూడా పిలుస్తారు. యునెస్కో చేత ప్రచురించబడిన ప్రపంచంలోని 218 సాంస్కృతిక వారసత్వ ఆలయాలలో ఇది కూడా ఒకటి ఉంది. ambarnath శివాలయం 11వ శతాబ్దానికి చెందిన గొప్ప చారిత్రక వారసత్వాన్ని కలిగి ఉంది. ఈ ప్రాంతంపై ఆధిపత్యం వహించినటువంటి మధ్యయుగ భారతీయ రాజవంశులు అయినటువంటి శిలార్హ రాజవంశం పాలనలో ఈ ఆలయం నిర్మించబడినదని నమ్ముతుంటారు. దేవాలయం యొక్క ఖచ్చితమైన మూలాలు, ఇతిహాసాలు మరియు జానపద కథలతో కప్పబడి ఉంటాయి. దీని చారిత్రాత్మకతను ఆధ్యాత్మిక భావాన్ని జోడించబడి ఉంది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ పురాణం కథ దీని నిర్మాణానికి మహామండలేశ్వర్ రాజుకు ఆపాదించబడినది. కథ ప్రకారం తన కలలో శివుడి నుండి దైవిక ఆజ్ఞను అందుకుంటాడు ఆ రాజు. ఈ దైవిక శాసనానికి ప్రతిస్పందనగా రాజు రాత్రిపూట ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. దీని వలన ambarnath అనే పేరు వచ్చింది. దీని అర్థం ఆకాశ ప్రభువు లేదా ఆకాశానికి అధిపతి అని పురాణం ఆలయ చరిత్ర మూలాలకు ఆధ్యాత్మిక కోణాన్ని జోడిస్తోందని మనం తెలుసుకోవాలి. ఇక ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలిని మనం ఒకసారి గమనించినట్లయితే ఈ ఆలయంలో రాతి శిల్పాలు మనకి చాలా ప్రత్యేకతను సంతరించుకున్నాయి. హేమండ్ పంతి వాస్తుశిల్పం ఆలయ నిర్మాణాలను అలంకరించే క్లిష్టమైనటువంటి రాతి శిల్పాలకు ప్రసిద్ధి చెందినది. ఈ శిల్పాలు తరచుగా పౌరాణిక ఇతివృత్తాలు, దేవతలు మరియు క్లిష్టమైన రేఖాగణిత నమూనాలను వర్ణిస్తాయి. అందులో ఒకటి హేమడ్ పంతి శిఖర ఆలయ శిఖరం. ఇది హేమాడ్ పంతి శైలిని అనుసరిస్తుంది. ఇది పిరమిడ్ లేదా వంపు ఆకారంలో ఉంటుంది. శిఖరం సాధారణంగా అలంకరించబడిన శిల్పాలు మరియు శిల్పాలు ఎక్కువగా ఈ యొక్క శిఖరంపై ఉంటాయి. తర్వాత స్తంభాల మందిరాలు అంటే మండపాలు. హేమడ్ పంతి దేవాలయాలలో సాధారణంగా స్తంభాల మందిరాలు లేదా మండపాలు ఉంటాయి. ఇవి సామాజిక కార్యకలాపాలు, ఆచారాలు మరియు సమావేశాలకు స్థలాలుగా పనిచేస్తాయి. తర్వాత చర్నామృత్ కుండ్. ఆలయ సముదాయంలో తరచుగా చర్నామృత్ కుండ్ ఉత్సవ ప్రయోజనాల కోసం ఉపయోగించే పవిత్రమైనటువంటి నీటి ట్యాంక్ అనేది ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణ అంశాల కలయిక దృశ్యపరంగా అద్భుతమైన మరియు సాంస్కృతికంగా ముఖ్యమైన నిర్మాణాన్ని సృష్టిస్తుంది. ఇది మధ్యయుగ కాలంలో కళాకారుల హస్తకళకు నిదర్శనగా ఉంటుందని మనం చెప్పవచ్చు.
ఇక పురావస్తు ప్రాముఖ్యత ఏంటి అంటే మతపరమైన మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతతో పాటు ambarnath శివాలయం పురావస్తు దృక్కోణం నుండి ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆలయం యొక్క గోడలు పురాతన కాలంలో ప్రబలంగా ఉన్న కళ, సంస్కృతి మరియు సామాజిక నిబంధనలపై విలువైన అంతర్దృష్టులను అందించే శిల్పాలు మరియు శాసనాలతో అలంకరించబడ్డాయి. ఈ యొక్క శిల్పాలు హిందూ పురాణాల నుండి దేవతలు మరియు పౌరాణిక కథనాలతో సహా దృశ్యాలను వర్ణిస్తాయి. ఇవి ప్రాంతం యొక్క కళాత్మక వారసత్వం పైన మనకు అవగాహనను దోహదం చేస్తాయి. ఈ ఆలయం యొక్క గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం గురించి మనం తెలుసుకున్నట్లు అయితే ఈ శివలింగం కేవలం భౌతిక ప్రాతినిధ్యం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఒక లోతైన చిహ్నం. ఇది సృష్టి, సంరక్షణ మరియు రద్దు యొక్క విశ్వసూత్రాలను సూచిస్తుంది. జీవితం మరియు మరణం యొక్క శాశ్వతమైన చక్రం. లింగం శివుని విశ్వశక్తికి ప్రత్యక్ష స్వరూపమని భక్తులు విశ్వసిస్తారు. భౌతిక ప్రపంచాన్ని అధిగమించడానికి మరియు ఆధ్యాత్మిక స్థాయిలో దైవికం పొందటానికి ఈ వారిని ఈ యొక్క ఆలయం ఆహ్వానిస్తుంది అని మనకు చెప్పబడుతుంది. మనం ఈ యొక్క ఆలయం రాత్రిపూట నిర్మాణం జరిగిందని మనం అనుకున్నాం కదా. సో జరిగింది అని మనకు పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ యొక్క రాత్రిపూట నిర్మాణం ఎలా జరిగింది అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, ఈ దైవ నిర్దేశానికి ప్రతిస్పందనగా మహామండలేశ్వర రాజు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఈ కథ నిజంగా అసాధారణమైనది. ఏమిటంటే మొత్తం ఆలయం ఒకే రాత్రిలో నిర్మించబడిందనే నమ్మకం. పురాణాల ప్రకారం నిర్మాణం అద్భుతంగా పూర్తయింది మరియు ambarnath ప్రజలు మేల్కొన్నప్పుడు వారు తమ ముందు గంభీరంగా నిలబడి ఉన్న ఈ యొక్క నిర్మించిన శివాలయాన్ని కనుగొన్నారు. ఈ అద్భుత రాత్రిపూట నిర్మాణమే ambarnath పేరు వెనుక కారణం అని చెప్తారు. దీనిని లార్డ్ ఆఫ్ the sky లేదా మాస్టర్ ఆఫ్ the sky అని కూడా అనువదిస్తారు. పురాణం ఆలయం యొక్క సృష్టిలో దైవిక జోక్యాన్ని మాత్రమే కాకుండా మహామండలేశ్వర రాజు యొక్క అంచలమైన భక్తి విధేయతను కూడా మనకు నొక్కి చెబుతోంది. ambarnath శివాలయం యొక్క ఆధ్యాత్మిక కేంద్రం గర్భగుడి లోపల ఉంది. ఇది ఆలయ ప్రాంగణంలోని అత్యంత పవిత్రమైన మరియు అత్యంత పవిత్రమైన స్థలం. ఈ దివ్య నివాసం మధ్యలో శివలింగం ఉంది. ఇది శివుని నిరాకార మరియు శాశ్వతమైనటువంటి స్వభావాన్ని సూచించే పవిత్ర చిహ్నంగా మనం తెలుసుకోవచ్చు. భక్తులు తమ ప్రార్థనలు చేయడానికి, ఆశీర్వాదాలు పొందేందుకు మరియు దైవంతో లోతైన అనుబంధాన్ని అనుభవించడానికి కూడా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. ఇక ఆలయంలోకి మనం ప్రవేశించగానే భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు గాలి పవిత్ర మంత్రాలు మరియు శివునికి అంకితం చేయబడిన భక్తి శ్లోకాలతో నిండి ఉంటుంది. ఈ కీర్తనల ప్రతిధ్వని ధ్యాన వాతావరణాన్ని సృష్టిస్తుంది.
ఆరాధికులను అంతరిక్షంలో వ్యాపించే ఆధ్యాత్మిక ప్రకంపనలలో మునిగిపోయేలా ఆహ్వానిస్తుంది. పూలు, బిల్వపత్రాలు మరియు నీరు వంటి నైవేద్యాలు భక్తుల భక్తిని మరియు దైవాన్ని లొంగిపోవడాన్ని మనం సూచిస్తుంటాయి. ఈ యొక్క ఆలయం ఒక ఆధ్యాత్మిక తిరోగమనం. ambarnath ఆలయం యొక్క ఆధ్యాత్మిక కేంద్రం సాంత్వన మరియు ఆత్మ పరిశీలన కోరుకునే వారికి తిరోగమనంగా ఉపయోగపడుతుంది. ప్రశాంతమైన వాతావరణం మరియు పరమశివుని పవిత్రత సన్నిధి ధ్యానం మరియు స్వీయ ప్రతిబింబానికి అనుకూలమైన ప్రశాంత వాతావరణాన్ని సృష్టిస్తుంది. సందర్శకులు తరచుగా ఆలయంలో వ్యాపించి ఉన్న దైవిక శక్తితో అనుసంధానించబడినందున అంతర్గత శాంతి మరియు ఆధ్యాత్మిక పునర్జీవాన్ని పొందుతారు అని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you all.